Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం రాజకీయాలు వదిలేసి సినిమాలతో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆయన ఈ వయసులో కూడా వరుస సినిమాల్లో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ Chiranjeevi గారు నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర ఇప్పటికే శరవేగ షూటింగ్ జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు త్వరలోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారని చాలా నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఈయన పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఆయనకు ఒక రాష్ట్రం నుంచి ఎంపీ స్థానం కల్పించాలని బీజేపీ పార్టీ బిగ్ ప్లాన్ వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు 2008లో ఆగస్టు 26న ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన విషయం తెలిసిందే. సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఆయన ఆ తర్వాత ఏడాది అంటే 2009లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేశారు. మొత్తం 295 స్థానాల్లో పోటీ చేసి 18 స్థానాల్లో గెలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ Chiranjeevi గారు తిరుపతి శాసనసభ నియోజకవర్గం నుంచి గెలుపొందిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారి పేరు తాజాగా పార్లమెంట్లో వినబడిందట. ఒకసారిగా పార్లమెంట్ దద్దరిల్లిందట మెగాస్టార్ Chiranjeevi గారు పేరు రాగానే. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారిని రాజ్యసభకు పంపాలని బిగ్ ప్లాన్ వేస్తున్నారట బీజేపీ. ఇందుకే Modi గారు మెగాస్టార్ Chiranjeevi గారికి కాల్ చేశారట.